హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూస్తున్న వారందరికీ చాలా చాలా thanks అండి. చాలా రోజులైంది కదా, మళ్ళీ మళ్ళీ చాలా చాలా రోజులైంది దీంట్లో వీడియో పెట్టక చాలా రోజులైంది. నాకు తెలిసి ఒక 1 మంత్ అవుతుందా? చాలా రోజులైంది. ప్రతిసారి ఇదే ఇదే చెప్తాను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి, దీంట్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, కానీ అవతలేదు. ఎందుకో ఏమో కుదరట్లేదు దీంట్లో వీడియోస్ చేయడానికి. ముందుగా అయితే అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈ ఛానల్ని పర్టికులర్గా ఈ ఛానల్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. అవును, మీ అందరికీ ఇది ఓటేసింది ఈ ఇంకు పోయిందా మీకు? నాకు ఇంకా పోలే, మా ఉమాకి పోయింది. ఉమా నీది పోయింది కదా,
అదే 4 రోజులకే పోయింది.
4 రోజులకే పోయిందంట. అమ్మ నా ఇంకా ఆ రోజే పోగొట్టుకుని మళ్ళీ ఇంకో ఓటేద్దాం అనుకున్నావు కదా, రిగ్గింగ్. మా ఉమాకి 4 రోజులకే పోయిందంట. నాకెందుకు?
నాకు ఒక ఓటేయడానికి బద్ధకం.
అవునులే, నీకు ఒక్క ఓటు వేయడానికే బద్ధకం, మళ్ళీ 2 ఓట్లు వేస్తావు. కాదు మరి నీకెందుకు 4 డేస్లో పోయింది, నాకెందుకు ఇన్ని రోజులు పోలేదు?
నేను వాటర్లో ఎక్కువ వంట చేయడం, అంట్లు, వంట పని చేస్తా కదా ఎక్కువ.
అబ్బా
అవును, లేడీస్ తొందరగా పోతది.
ఓకే, అంటే లేడీస్ అంటే వాటర్లో ఎక్కువ ఉంటారంట, ఎక్కువ ఉండడం వల్ల వాటర్కి పోయిద్దంట.
బట్టలు, గిన్నెలు.
అంటే బట్టలు నానబెట్టడం, బట్టలు మిషన్లో వేయడము.
మిషన్ లేకపోతే పోదు.
అమ్మ నువ్వు బట్టలు ఉతుకోగా మరి. చెప్పు.
ఊడ్చడం నీట్గా ఊకి సింక్
నీళ్ళు ఏడ నీళ్ళు కల్లాపి చల్లి,
నాకు చేయి కడుక్కునే అలవాటు ఎక్కువ ఉంది.
పేడకల్లు తీసి పేడ కలిపి ఏడకల్లా చల్లుతున్నావు నువ్వు.
అట్లని కాదు, నాకు బాగా చేయి కడుక్కోవడం అలవాటు బాగా ఎక్కువ ఉంది వంట చేసేటప్పుడు.
నాకంటే ఎక్కువ ఉందా చెయ్యి కడుక్కోవటం? నేను ఎట్లా కడుగుతా చెయ్యి ఊకే.
మీకంటే లేదు, మీకంటే మీకన్నా అంత ఎక్కువ లేదు నాకు చేయి కడుక్కునే అలవాటు.
మరి నాది పోలేదు, నీది ఎట్లా పోయిద్ది? నువ్వు ఏదో తీసినావు, ఏదో పెట్టేది నేలు రూమరో లేకపోతే.
నాకు అంత ఓపిక ఉందా? అంత సీన్ కూడా లేదు.
మరి ఎందుకు పోయింది నీకు?
నీళ్ళలోనే ఉంటాం కదా, గిన్నెలని వంట ఆరేసి.
ఏది చూపి, అది వేసినట్టు కూడా లేదు నీకు.
మళ్ళీ అయ్యను నాకు
మళ్ళీ ఉన్నాయి నెక్స్ట్ ఏప్రిల్లో ఉంటాయి.
చూద్దాం.
అవును, ఎవరికి వేసినావు ఓటు
నేనా చెప్పనా?
చెప్పు,
నిజంగా
నిజమే చెప్పు, అబద్ధం కాదు. ఎవరికి వేసినా?
ఎవరికైనా వాళ్ళకి వేసిన,
ఇదే ఈ డైలాగ్ తెలుసు నాకు కొడతాను.
నాకు ఇష్టమైన వాళ్ళకి వేసిన.
అదే పేరు చెప్పు, నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరికి వేసినావు ఉంటుంది కదా అక్కడ, గుర్తు ఉంటుందిగా. ఏ గుర్తు మీద నువ్వు బటన్ నొక్కి ఫస్ట్ వేసావా?
ఫస్ట్ వేసా. ఫస్ట్ దానికి
అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంటాయి ఫస్ట్.
మన దగ్గర ఏది ఉందో ఫస్ట్ దానికి వేసా.
మన దగ్గర ఏముంది ఫస్ట్?
ఆ! మీరు నన్ను ఇరికించాలని చూస్తున్నారు కదా!
ఏముంది ఫస్ట్? ఇరికిచ్చేది ఏముంది? ఎవరిష్టం వాళ్ళది.
మనం ఉన్న ఏరియాలో మన డిస్ట్రిక్ట్‌లో మన దగ్గర ఫస్ట్ ఏముందో దానికేసా.
నాకు గుర్తులేదు ఫస్ట్.
మీకు గుర్తుంది కానీ మీరు చెప్పట్లే.
లేదు లేదు, ఫస్ట్ నువ్వు వేసింది లేదు ఫస్ట్, వేరేది ఉంది.
హ్మ్.
నువ్వు ఫస్ట్ ఉందనుకుంటున్నావు అది.
అవును. అది నేను సెకండ్‌దేసా.
సెకండ్ కూడా కాదు.
<laughs> సెకండే కదా నేనేసింది.
సరేలే పాపం ఎవరికో ఒకరికి వేసింది.
మనకి లేదుగా దానికేసా నేను.
ఓకే, మాకు లేని దానికి వేసిందంట. మరి ఏం లేదు, ఉన్న గుర్తింపు కార్డులో ఉన్న గుర్తింపుల్లో మాకేం లేదు, ఏనుగు లేదు.
అది మీరే గెస్ చేసుకోండి. ఇంక అంతకంటే చెప్పను నేను. బాగోదు.
ఓకే, ఎవరికొకరికి వేసినాం. మొత్తానికి అయితే నేను వేసిన అయితే గెలిచేది అనుకుందాం అంతే.
హ్మ్.
ఎవరైతే గెలిచారో వాళ్ళకి వేసిన. ఇది ఒక డైలాగ్ ఉండే, ఎవరు గెలుస్తారో వాళ్ళకే వేసిన అనేది.
హుహు. నేనెవరికేసినా? రామక్కకేసిన. గుర్తులు గుర్తుంచుకో రామక్క ఉంది గదా!
ఓకే అండి, కానీ నువ్వు వేసిన గుర్తే మర్చిపోయినావు రామక్క.
ఆమెకే ఏసా నేను. రామక్కకేసా.
రామక్క ఎలక్షన్లో నిల్చుందా? సర్లే, మనకి ఎందుకులే ఇప్పుడు ఏముంది, ఎవరికి వేస్తే ఏముంది, అయిపోయినాయి. ఎవరో ఒకరు వచ్చేసారు, గవర్నమెంట్ ఫామ్ అయింది, నడుస్తూనే ఉంది.
కొత్త సంవత్సరం వచ్చినా ఏం మారద్దు గవర్నమెంట్
నాకు తెలిసి ఇంకా ఇదే లాస్ట్ వీడియో అనుకుంటా ఈ ఛానల్లో. అవును, ఇదే లాస్ట్ వీడియో. ఇంకా ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ వీడియో.
మళ్ళీ ఎప్పుడో చేస్తారు ఇక.
మళ్ళీ జనవరి 1 నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ లాస్ట్ టైం కూడా ఒకసారి ఇట్లే వీడియో చేసిన తర్వాత అందరూ ఏంటి అంటే వీడియో ఓపెన్ చేసి చూడకుండా అదేంటి తమ్నేల్ చూసే టైటిల్ చూసి ఎందుకు చేయరు వీడియోస్, ఎందుకు చేయరు వీడియోస్ అని పెట్టారు. ఓకే, అది ఫేమస్.
ఫేమస్ డైలాగ్ కదా!
అదే
నువ్వు వచ్చే సంవత్సరం దాకా నాతో మాట్లాడకు.
కాదు ఒకటి అంటే నేను మందు మానేస్తాను ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి, అసలు ఇంకా నేను కొత్త సంవత్సరం నుంచి మానేస్తాను.
ఇంకా సంవత్సరం
కానీ 31st రోజు మాత్రం బాగా తాగుతా.
వచ్చే సంవత్సరం అంటే తెల్లారేగా మళ్ళీ స్టార్ట్ చేస్తాడు ఫ్రెష్‌గా.
అది ఇంకోటి ఏంటి, నిన్న ఒక షోలో చూసిన ఎగ్జామ్స్ కనిపెట్టిన పేరంటే హెన్రీయా, హెన్రీ అని ఇంకొక ఆయన ఏదో ఉంది. ఎందుకే మీరు ఎగ్జామ్స్ కనిపెట్టారు అసలుకి? ఎవరికి పెద్ద అందరికీ ఇది అందరికీ ఇష్టం లేనిదే ఎగ్జామ్స్ అంటే. చాలామందికి ఇష్టం ఉండదు ఎగ్జామ్స్ నాలాగా. మీకు ఇష్టమా ఉమా?
నేను చాలా దూరం చదువుకి. నాకు చదువు రాదు.
చూసారా చూసారా, ఎవరికి ఇష్టం ఉండదు ఎగ్జామ్స్. అసలు ఎందుకు పెట్టారు ఎగ్జామ్స్?
ఎవరికి ఎందుకు ఇష్టం ఉండదు? మనలాంటి మొద్దులకి ఇష్టం ఉండదు.
లేకపోతే ఎవరికి ఇష్టం ఉండదు.
మనలాంటి మొద్దులకి ఇష్టం ఉండదు.
మరి నేను చెప్పింది నా గురించే.
హుహు. నాకు కూడా రాదు చదువు. ఏదో
అసలు ఎందుకు కనిపెట్టారు మీరు ఎగ్జామ్స్ చెప్పండి? ఎవరి కోసం కనిపెట్టారు అసలు మీరు? ఎందుకు అమ్మ ప్రాణాలు? చదువుకున్నప్పుడు చదువు అంటే ఏమో, మళ్ళీ ఎగ్జామ్స్ రాయాలంటే అది పెద్ద నరకం. వామ్మో గుర్తుపెట్టుకోవాలి, రాయాలి, ఏ క్వశ్చన్కి గుర్తుండదు.
మెయిన్ ప్రాబ్లమ్ అదే, మీకు గుర్తుండదు ఇది. కొన్ని కొన్ని బాగా గుర్తుంటాయిలే.
ఏదో మారుతుంది,
ఏం మాడట్లే, దింపేసొచ్చా. ఆవాలు, జీలకర్ర వేయించా పచ్చడిలో.
చూసుకోపో.
మాట్లాడు.
ఓకే అండి, ఈ పక్కనండి మా అసలు మాట్లాడి ఏదో మాట్లాడదామని నేను కెమెరా పెట్టినా, ఏదేదో మాట్లాడినావు, ఏదేదో చెప్పింది.
ఇక్కడే ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే ఇంకా నేను బిగ్ బాస్కి వెళ్ళదలుచుకోలే.
నాకు తెలుసు. అందుకే నేను 2 ఇయర్స్ నుండి చెబుతున్నా. వద్దులే, మనతోనే కాదు కానీ.
లేదు లేదు, వెళ్దాం అనుకుంటా కానీ నేను పోతా, కానీ లాస్ట్ మొన్న జరిగిన దాని గురించి ఇంకా చూస్తే అసలు నన్ను తీసుకుంటారా అని
నేను 2 ఇయర్స్ బ్యాకే చెప్పిన.
అసలు ఉంటుందా, చేస్తారా మా అంటే ఇది కొంచెం అంటే మరీ పెద్ద పెద్ద సెలబ్రిటీని కాకుండా నాలాంటి వాళ్ళు ఏమైనా తీసుకుంటారా, అసలు నార్మల్ పీపుల్ అసలు తీసుకుంటారా అనిపించింది మొన్న జరిగిన దాని గురించి. మళ్ళీ ఒకవేళ తీసుకున్నారనుకో, మళ్ళీ నా కోసం కూడా అట్లా వచ్చేదనుకో, మళ్ళీ పెద్ద గొడవలు, పెద్ద ఇష్యూలు, పెద్ద ర్యాలీలు ఇవన్నీ నా గురించి చేస్తే మళ్ళీ నాకు ఎందుకులే అని ఇంక నేనే రావద్దు అనుకుంటున్నా.
ఏం భయపడకండి మీరు. ఏం టెన్షన్ వద్దు. ఫ్రీగెళ్ళు, ఏం పర్లే.
ఎవరు రాదంటావా? ఎంత లేదు, చాలామంది వస్తారు. నేను కనుక బిగ్ బాస్కి వెళ్తే ఎందుకు రాదు?
అంత నైట్ నేను రాను బయటికి. చలి
నైట్ నువ్వు రామాకు, నువ్వు రావులే నాకు తెలుసు,
చలి పెడతది.
రామాకు నువ్వు, వచ్చేటోళ్ళు వస్తారు. కానీ ఈసారి మరి బిగ్ బాస్ నాకు తెలిసి ఏదైనా చేంజెస్ అయితే ఖచ్చితంగా జరుగుతాయి. చాలా స్ట్రిక్ట్గా, చాలా రూల్స్ కానీ అన్నీ కూడా చాలా చేంజెస్ అవుతాయి.
మనకి మన ఇంట్లో ఉండమంటేనే కష్టం. ఉండనే ఉండం. ఏదో పని మీద పోతూనే ఉంటే ఆ ఇంట్లో ఉంటామా మనం అన్ని రోజులు?
అసలు అంటే నాకు ఒకటి అనిపించింది, బిగ్ బాస్ అంటే అసలు ఏమి ఇవ్వకుండా, పడుకోవడానికి మంచాలు, బెడ్లు ఇవేమి ఇవ్వకుండా, తినడానికి కూడా చాలా తక్కువగా, ఏసీ అంటే మరి పాపం రేకుల దాంట్లో ఉండాలంటే కొంచెం కష్టమే.
మెయిన్ మీకు.
ఈ ఏసీలు, ఈ ఫ్యాన్లు ఇవన్నీ ఇచ్చి మంచిగా ఉండమని అంటే కాకుండా ఏం లేకుండా, ఫెసిలిటీస్ ఏం లేకుండా ఉండి గెలిస్తే అది అసలు సూపర్ అనుకుంటున్నాను నేనైతే.
అప్పుడు పోండి మీరు.
<laughs> అవన్నీ ఇచ్చిన తర్వాత ఉండి గెలిచింటే దాంట్లో ఏముంది మనకు అనిపించలే, మజా ఏముంది అసలు?
మీకు మంచం మీకు మంచం ఉండాలి.
అంటే దాంట్లో పెద్ద కష్టం ఏముందా అంటే టాస్కులు అంటే ఇప్పుడు అప్పుడు కూడా టాస్కులు పెట్టండి, ఇప్పుడు టాస్కులు, గేమ్స్ అంటే టాస్కులు ఉంటాయి. మనం మామూలుగా ఇంట్లో చిన్నప్పటి నుంచి ఆడుతూ ఉంటాం.
మెయిన్ అది కాదక్కడ.
ఫ్యామిలీ లేకుండా ఉండడం అంటే దాని మీనింగ్.
అదే అవును, ఫ్యామిలీ లేకుండా అయినా చాలా మంది ఉంటారు. ఎందుకు ఉంటారు? అది కాదు, ఫెసిలిటీస్ అన్నీ ఉంచి ఉంటే కామన్ కొంతమంది అందరూ
ఫెసిలిటీస్ ఎన్నున్నా ఫ్యామిలీ లేకపోతే అది దాంట్లో
అదే కొంతమంది ఉంటారు కానీ అందరూ ఉంటారు కదా చాలామంది ఉంటారంటున్నా, ఉంటున్నారు కదా.
ఎవరికి ఉండరు ఫ్యామిలీ దాంట్లో ఎంతమంది.
ఇప్పుడు లాస్ట్ దాకా ఉండేటోళ్ళు అందరూ ఫ్యామిలీ ఇష్టం లేని వాళ్ళ. నేను అన్నది అది కాదు, అసలు ఏ ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉండి ఉంటే అది కప్పు గెలిస్తే అసలు అది వేరే ఉంటుంది. ఇంకా అదే అవును, అసలు వీడు ఏం లేకుండా గెలిచిండ్రా అంటారు. అన్నీ ఇచ్చి గెలిస్తే ఏముంది మంచి. చాలామంది టాక్ అదే, మంచిగా ఫుడ్ గిడ్డు ఉండి
నెక్స్ట్ పెడితే మాత్రం లేడీని చేస్తారు విన్నరు.
లేడీనా.
ఎందుకంటే జెంట్స్ అయ్యారు, కామన్ మ్యాన్ అయ్యిండు, జెంట్స్ అయ్యారు, ఇంకా లేడీనే మిగిలింది.
ఇంకో ఇప్పటికే 7 సీజన్స్ అయినాయి. ఈసారి ఉల్టా పుల్టా అన్నారు, పెద్దగా ఏం ఉల్టా పుల్టా నాకైతే ఏం అనిపించలేదు అసలు.
కామన్ మ్యాన్ చేస్తారు కదా.
ఏం దాంట్లో ఉల్టా పుల్టా ఏముంది? దాంట్లో ఉల్టా పుల్టా ఏముంది? కామన్ మ్యాన్ చేసి అది ఆడిండు, గెలిచి అందరూ సపోర్ట్ ఉంది కాబట్టి గెలిచిండు. ఉల్టా పుల్టా కాదు అసలు. ఫస్ట్ నుంచి కూడా ఉల్టా పుల్టా అన్నారు కానీ ఇంకా కొత్త కొత్తగా ఇంకేమన్నా చేస్తారేమో అనుకున్నాను. ఏం చేయలే. నన్ను తీసుకుంటారా తీసుకోరా మీరు నెక్స్ట్ బిగ్ బాస్కి? ప్లీజ్ బిగ్ బాస్ నన్ను తీసుకోండి నెక్స్ట్ టైం సీజన్కి. లేకపోతే మొత్తానికే ఎవరిని తీసుకోకుండా బయట వాళ్ళని ఎవరు తీసుకోవాలా ఏంటి ఈసారి తీసుకోండి కొంచెం, ఏం కాదు, నన్ను తీసుకోండి. మీకు మంచి పేరు మంచి మర్యాద అన్నీ ఇస్తాను. మా అమ్మ ఇట్లా వస్తుంది. నిజంగా నన్ను చాలా డిస్కరేజ్ చేస్తుంది మా అమ్మ, అస్సలు ఎంకరేజ్ చేయదు. బిగ్ బాస్కి వెళ్తా అంటే మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయదు. అసలు ఇంట్లోనే మనకి ఇంత అసలు నేను ఒకవేళ పోయినానికి ఓటు కూడా వేయదు, నాకు తెలుసు కదా, ఓటు కూడా వేయవు నాకు.
ఎవరు స్కూల్కి తీసుకొస్తారు, ఎవరు కూరగాయలు పాలు ఆయన తీసుకొస్తారు.
అది చూడండి, అది చూడండి,
ఆ, వద్దు
తెచ్చుకోలేవా? ఒక 100 డేస్
వద్దు
అడ్జస్ట్ అవ్వాలి.
వద్దు.
ఇప్పటి నుంచి అలవాటు చేస్తావు నీకు. నేను ఒక 4 రోజులు 5 రోజులు అటు ఇటు పోతా, కొంచెం నువ్వే ఉండు. బిగ్ బాస్ పోయితే అలవాటు అయింది.
మీరు అలవాటు చేసుకోండి, ఒక రూమ్ లో ఉండి మంచం లేకుండా ఏసీ లేకుండా.
సరే, ఎందుకు నాకు అవన్నీ ఇస్తారు ఇప్పుడు ఆడ?
అవన్నీ ఇయ్యొద్దన్నారు అట్లా వస్తే.
నేను అంటానా వాళ్ళు ఇవ్వకుండా ఉంటారా? వాళ్ళు ఇస్తారు, వాళ్ళు అనుకుంటే ఇయ్యరు. నేనంటే ఇయ్యరు, ఇస్తారా ఇవ్వకుండా?
ఒకవేళ అట్లా వచ్చింది అనుకో, అది అలవాటు అయింది ముందే.
అది వచ్చినప్పుడు అప్పుడు అలవాటు చేసుకుంటుంది.
ఇక్కడ ఇయ్యాల హాల్లో పండుకోండి, సాపేసుకొని
అట్ట పడుకుంటా. నాకు డబ్బులు ఇస్తావా నువ్వు?
సాపేసుకొని practice practice is man perfect.
డబ్బులు ఇస్తావా చెప్పు.
Okay.
నీకు బండి కూడా మంచిగా నేర్పిస్తా, పర్ఫెక్ట్గా కారు నేర్పిస్తా. నేర్చుకో, సిటీలోకి వెళ్ళు, తోలడం భయం లేకుండా పోయిద్ది. హైదరాబాద్ అని నేర్పిస్తా.
ఎందుకు స్కూల్ బస్సు వస్తుంది, కూరగాయలు ఇంట్లోనే ఉన్నాయి, పాల అబ్బాయి వస్తాడు.
కూరగాయలు వద్దా?
కూరగాయలు కూడా వస్తుందిగా. వన్ వీక్ అన్ని మొత్తం తీసుకొని పెడతాడు.
ఆయన వచ్చినప్పుడు తీసుకుంటావా? మా దీవెన బాబుగా అది కావాలి ఇది కావాలి అంటాడు వాడు. తీసుకురావాలిగా. అవి కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటావా? మరి ఇంకేం, మరి ఇంకా నీకేం ప్రాబ్లం నేను పోతే?
ఉండాల్సింది తిట్టుకోవడానికి.
చూడండి, ఇంట్లోనే మనకి లేదు, కనీసం మీదైనా సపోర్ట్ చేయండి. బిగ్ బాస్ చూడండి, మీరే చూడండి. మా ఆవిడ నన్ను సపోర్ట్ చేయట్లేదు, కనీసం మీదైనా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టైం నన్ను తీసుకోండి.
మనతోనే కాదులే కానీ.
ఏ పోయి ఏమో కానీ పోతే పోయినా లేవట్లేదు కానీ చాలామంది మాత్రం మస్తు మంచి ఈ వీటిలలో ఇన్స్టాలోనో ఫేస్బుక్లలో ఇలా అవన్నీ ఏంది నేను ఆ బిడ్డని ఈ బిడ్డని అని చాలామంది వస్తుందండి అని చెప్పారు. కానీ ఈసారి ఏమో ఏం చేసుకుంటారో మరి ఎట్లా చేస్తారో ఏమో కానీ ఈసారి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది, వెయిటింగ్ అనమాట. ఎలా చేస్తారు ఏంటి, ఎవరెవరిని తీసుకుంటారని. కానీ కామన్ మ్యాన్గా ఎవరన్నా తీసుకుంటే మాత్రం నన్ను తీసుకోండి. నేను కామన్ మ్యాన్నే, ఇంత సెలబ్రిటీ నేను కాదు, కామన్ మ్యాన్నే, నన్ను తీసుకోండి. ఓకే, మీరు కూడా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరు కామెంట్ చేయండి, మధుని తీసుకోవాలి, మధుని తీసుకోవాలి. మా ఉమ మాత్రం కామెంట్ చేయదు, పెట్టదు, వీడియో కూడా చేయదు, నాకు తెలుసు అది. లోపలికి వెళ్తే అసలు పట్టించుకుని కూడా పట్టించుకోదు, కనీసం వీడియో పెట్టి మా ఆయనకి ఓట్లేని కూడా అడగదు కదా, అంతే కదా.
కావాలంటే కాదు అక్కడ
ఎమ్మటే రావాలని, 1 వీక్లో రావాలని ఓట్లు వేయొద్దని పెడుతుంది వీడియో.
కాదు, అక్కడ మన ఇంటికాడేగా, అన్నపూర్ణ స్టూడియోలోనేగా.
అనుకున్నానే.
అక్కడ పోయి చూసి రండి కావాలంటే.
చూసి వచ్చేది ఏందమ్మా
అది దగ్గరే కదా మన ఇల్లు, మీరు ఆడ పోవచ్చు.
అంటే రోజు పోయి వచ్చి మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ పోయమంటావా? మా ఇల్లు పక్కనేగా,
కాదు, ఉట్టిగా వాళ్ళని చూసి రండి, పక్కనే.
మా ఇంటి పక్కనే అది, మాకు దగ్గరే ఉంటుంది. డైరెక్ట్ పైకెక్కి deevena deevena అంటే కూడా వినిపిస్తుంది. లేకపోతే మన దీవెన బాబు మా డాబా ఎక్కేసి మా టెర్రస్ ఎక్కేసి నానా అంటే కూడా నేను పలుకుతా. అదనమాట విషయం. Okay, thank you, thank you so much. ఈ వీడియో మీకు బోర్గా అనిపిస్తే క్షమించండి, కామెడీగా అనిపిస్తే నవ్వండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఇలా ఏం అనిపించకపోతే ఏమనకండి.
ఏమనిపించకపోతే
Thank you, thank you so much. నేను ఏదో మాట్లాడదామని ఏదో చెప్దామని నిజంగా వీడియో ఓపెన్ చేసిన, ఇది ఎక్కడో కిచెన్లో ఉంది కదా నేను ఓపెన్ చేసిన, వచ్చి మంచి పక్కన కూర్చుంది డిస్టర్బెన్స్ చేయడానికి.
నేను నా పని నేను చేసుకుంటాను. చేపల పులుసు మీరే నన్ను పిలిచారు.
నేను మాట్లాడినే తప్ప రమ్మని కూర్చోమనలే, ఏదో అడిగినా, నేను ఒకటి అడిగినా, ఇది ఓటు గురించి అడిగినా పోయిందా అని.
ఆహా, వినపడదని వచ్చి కూర్చున్నా అక్కడ నుంచి చెప్తే.
మైక్ పెట్టుకో. Thank you అండి, thank you so much for watching. ఈ వీడియో మీకు ఏమన్నా అనిపిస్తే నన్ను క్షమించండి. మా ఉమా ఏమైనా తప్పుగా మాట్లాడితే పర్లేదు, క్షమించండి. Thank you. నా గురించి వాళ్ళని క్షమించండి. Thank you. ఆపదా?